Hi friends, welcome to our channel. బీమా కంపెనీలపై పన్నెండు శాతం పెనాల్టీ అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పంటల బీమా చెల్లించడంలో స్థలాలు ఆలస్యం చేస్తే పన్నెండు శాతం పెనాల్టీ విధిస్తామని కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ హెచ్చరించారు. గత ప్రభుత్వం హయాంలో పంటల బీమా కోసం మూడు పాయింట్ యాభై ఒక కోట్ల దరఖాస్తులు రాగా ఇప్పుడు వాటి సంఖ్య ఎనిమిది పాయింట్ అరవై తొమ్మిది కోట్లకు పెరిగిందని అన్నారు. రైతులు ముప్పై రెండు పాయింట్ నాలుగు వందల నాలుగు కోట్ల ప్రీమియం చెల్లించి మొత్తం రెండు పాయింట్ డెబ్బై ఒక్క లక్షల బీమా పొందుతూ పొందుతామని తెలపడం జరిగింది. ఈ మేరకు లోక్సభ మంత్రి మాట్లాడుతూ ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పిఎం పిఎంఎఫ్బివైపై కింద రైతు చెల్లాల్సిన బీమా ఆలస్యం చేస్తామని కంపెనీకి పన్నెండు శాతం పెనాల్టీ వస్తుందని, ఇది నేరుగా రైతు ఖాతాలోకి జమ అవుతుంది. ఆ పంటల బీమాకు సంబంధించిన రాష్ట్ర ప్రీమియం విడుదల జాప్యం జరుగుతుంది. బీమా చెల్లింపుల్లో ప్రజా జాప్యం జరగకుండా కేంద్ర ప్రభుత్వం వెంటనే తన వాటాను విడుదల చేస్తుందని, గత ప్రభుత్వంలో పంటల బీమా కోసం మూడు పాయింట్ యాభై ఒక కోట్ల దరఖాస్తులు రాగా ఇప్పుడు అది ఎనిమిది పాయింట్ అరవై తొమ్మిది కోట్లకు పెరిగింది. రైతులకు ముప్పై రెండు పాయింట్ నాలుగు వందల నాలుగు కోట్ల ప్రీమియం చెల్లించిన మొత్తం రెండు పాయింట్ ఏడు వందల డెబ్బై ఒక ఏడు రెండు వందల డెబ్బై ఒక లక్షల కోట్లకు బీమా పొందారు. సహజ కారణాల వల్ల నష్టపోయిన పంటలకు ఈ పథకం కవర్ చేస్తుంది. రెండు వేల ఇరవై మూడు ఐదు పాయింట్ సున్నా ఒకటి లక్షల హెక్టార్ల పంట భూమి ఈ బీమా పరిధిలో వచ్చింది. అది రెండు వేల ఇరవై నాలుగులో ఐదు పాయింట్ తొంభై ఎనిమిది లక్షల హెక్టార్లకు విస్తరించింది. దీని ద్వారా మూడు పాయింట్ యాభై ఏడు కోట్ల మంది రైతుల ప్రయోజనాలు పొందుతున్నారు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.